ఘనంగా మహాకవి గురజాడ జయంతి. మహాకవి గురజాడ అప్పారావు భావాలు, రచనలు నిత్య నూతనమని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. నవయుగ వైతాళికులు గురజాడ అప్పారావు నూట అరవై మూడవ జయంతోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలోని గురజాడ స్వగృహంలో చిత్రపటానికి, విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సత్యా జంక్షన్ సమీపంలోని గురజాడ విగ్రహం వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు గురజాడ దేశభక్తి గేయాలను ఆలపించారు. అక్కడ గురజాడ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి కొండపల్లి మాట్లాడుతూ గురజాడ నిత్యస్మరణీయులని పేర్కొన్నారు. అందరికీ అర్థమయ్యే వాడుక భాషలో చేసిన ఆయన రచనలు కలకాలం నిలిచి ఉంటాయన్నారు. వందేళ్ల క్రితమే గొప్ప ముందు చూపుతో మహాకవి రచనలు చేశారని, ఆయన ఆశయాలు నేటికీ స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. దేశ ప్రధాని మోడీ సైతం గురజాడ రచనల నుంచి స్ఫూర్తి పొందారని, ఆయన రాసిన దేశభక్తి గేయాన్ని ప్రస్తావించిన విషయాన్ని ఈ సందర్భంగా మంత్రి గుర్తు చేశారు. గురజాడ జయంతిని రాష్ట్ర ఉత్సవంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. గురజాడ జీవిత చరిత్ర, దేశభక్తి గేయాలను పాఠ్యాంశాలుగా చేర్చాలని సూచించారు. గురజాడ గొప్పదనాన్ని నేటి తరానికి తెలియజేసేందుకు ప్రతి పాఠశాలలో ఆయన చిత్రపటాన్ని ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గురజాడ స్వగృహం పక్కనే ఉన్న స్థలాన్ని అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి చెప్పారు. జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్రెడ్డి మాట్లాడుతూ గురజాడ గొప్ప సంఘ సంస్కర్తని అన్నారు. తెలుగు భాష నిలిచి ఉన్నంత వరకు గురజాడ రచనలు నిలిచి ఉంటాయని ఆయన పేర్కొన్నారు. గురజాడ సృష్టించిన కన్యాశుల్కంలోని రూపుదిద్దుకున్న కిరీశం, మధురవాణి, రామప్ప పంతులు లాంటి పాత్రలు ఇప్పుడు కూడా మన కళ్ళ ముందే కదలాడుతున్నాయని చెప్పారు. గురజాడ రాసిన దేశమును ప్రేమించమన్నా దేశభక్తి గేయం మనందరికీ ఆదర్శమని, దేశం పట్ల పౌరుల బాధ్యతను గుర్తు చేస్తుందని పేర్కొన్నారు. ప్రపంచంలోని విభిన్న సాహిత్యాలను అధ్యయనం చేసిన గురజాడ తెలుగు జాతికి అపూర్వ రచనలు అందించారని కలెక్టర్ కొనియాడారు. ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ గురజాడ స్వగృహం అభివృద్ధికి ఎంపీ ల్యాడ్స్ నుంచి పది లక్షల రూపాయల నిధులు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో joint collector Sethumadhavan, D R O Srinivasamurthy, R D O Keerthi, D E O Manikya Naidu, municipal commissioner Nallanayya, సమాచార శాఖ అధికారి గోవిందరాజులు, జిల్లా పర్యాటక శాఖ అధికారి కుమారస్వామి, మహారాజా సంగీత కళాశాల ప్రిన్సిపల్ మండపాక నాగలక్ష్మి, గురజాడ కుటుంబ సభ్యులు వెంకటేశ్వర ప్రసాద్, ఇందిరా, లలిత తదితరులు పాల్గొన్నారు.
కల్చరల్ డిపార్ట్మెంట్ కూడా ఇది రిక్వెస్ట్ చేసి దీన్ని క్లాస్లో ఒక క్లాస్లో పాఠ్యం కింద డెవలప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుందని చూడండి. సో ఖచ్చితంగా మనమందరం కూడా ప్రతి సంవత్సరం గౌరవించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇది రాష్ట్ర పండుగ అయితే ప్రతి ప్రతి తెలుగు వాళ్ళందరూ కాదు, అందరూ కూడా, ఎందుకంటే ఈరోజు గౌరవ ప్రధాని గారు కూడా మొన్న ఆయన మాట్లాడేటప్పుడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పడం అనేది మనందరికీ కూడా గర్వకారణం అది. ఎందుకంటే అంత ప్రధానమంత్రి గారు కూడా ఆయనకి ఎంతో అంటే ఆయన కూడా మోటివేట్ అయ్యి ఈ రకంగా చెప్పడం అంటే చిన్న విషయం కాదు. సో అలాంటి వ్యక్తిని మనం గౌరవించుకొని ఆయన తాలూకా ఆస్తిని పబ్లిక్ అందరికీ కూడా భా భావితరాలకి అందజేసేలాగా మనం అన్ని కూడా రికవర్ చేసుకొని ఆ పక్కన ఉన్నటువంటి స్థలాన్ని ఏదైతే ఉందో దాన్ని కూడా మనం యూటిలైజేషన్లో తీసుకొచ్చేలాగా ముందుగా కార్యాచరణ. ఎందుకంటే ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి కొన్ని నియమాలు పద్ధతులు ఉంటాయి, దానివల్ల కొంత డిలే అవుతుంది. ఖచ్చితంగా దాన్ని మన అంబేద్కర్ లాస్ట్ కలెక్టర్ గారు కూడా ట్రై చేశారు, కానీ అది అవ్వలేదు. కానీ ఖచ్చితంగా మన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మనం చేసుకుందాము.
ఆయన లైబ్రరీ చూస్తే ఈరోజు మినిస్టర్ గారు నేను చాలా ఆశ్చర్యపోయాం. ఎంత ఆ, ఒక రిఫార్మిస్ట్ ఆయన అనేది మనకు అక్కడ చూస్తే అర్థమవుతుంది. అక్కడ ఆయన వైడ్ వెరైటీ ఆఫ్ లిటరేచర్ చదివారు. ఆయన ఆయన ఒక తెలుగు సాహిత్యం మీదనో లేక ఇంకో దాని మీద కన్ఫైన్ కాలేదు. ఆ బుక్స్ అక్కడ చూసి చూస్తే మనం మేబీ స్మాల్ లైబ్రరీ, ఆయన దగ్గర ఉన్న లైబ్రరీలో ఒక స్మాల్ లైబ్రరీ ప్రిజర్వ్ అయి ఉండొచ్చు. ఆ ప్రిజర్వ్ అయిన లైబ్రరీని చూస్తేనే it is really astounding, చాలా ఆశ్చర్యకరంగా ఉంది ఆ లైబ్రరీని చూస్తే. దాంతోపాటు ఫోటో కూడా చూపించారు మన వాళ్ళంతా. అప్పారావు గారు కూర్చోన్నారు, ఒక పెళ్లి కొడుకు, ఆ పక్కన చిన్న పాప పెళ్లి కూతురు, మేబీ ఇక్కడ ఉన్న పాపల కంటే చిన్న పాప పెళ్లి కూతురు. ఎంత దారుణమైన విషయం అది, బాల్య వివాహాలు.